చీమల పేరెత్తగానే మనకు చక్కని పద్యం ఒకటి గుర్తుకొస్తుంది కదూ. అదేం పద్యం అని దిక్కులు చూడకండి. బలవంతుడు నాకేమని పలువురితో నిగ్రహించి పలుకుట మేల బలవంతమైన సర్పము చలి చీమల చేత చిక్కి చావది సుమతి అని పద్యం ఉంది కదా. చీమలు ఒక్కొక్కటి కాదు కానీ కలిసి కట్టుగా దాడి చేస్తే చూడండి బలవంతమైన సర్పం గతి ఏమైందో. చీమలు చాలా రకాలున్నాయి. ఎక్కడ చూసినా పుట్టలు పుట్టలు ఉంటాయి. పుట్టలుగా ఉండడమే కాకుండా ఆహార సంపాదనకు పోయేటప్పుడు చూడండి ఒకదాని వెంట ఒకటి వరుసగా పోతూ ఉంటాయి. ఆ వరుస తప్పటం అంటూ ఉండదు. అలా వెళ్ళే చీమల బారుల్ని చూస్తుంటే యుద్ధానికి వెళ్ళే సైనికుల బారులు జ్ఞాపకం వస్తూ ఉంటుంది కదా. ఇలా చీమలన్నీ విడిపోకుండా ఒకే వరుసలో ఎలా వెళ్ళగలుగుతున్నాయబ్బా అనేదే ఈ వీడియోలో మనం తెలుసుకుంటున్నాం. కీటకాలలో వార్తా ప్రసారం ఉంది కదా, అది ఒక విధమైన రసాయనాలతో జరుగుతూ ఉంటుంది. మనమేమో మాట్లాడుకుంటాం, మరి కీటకాలకి ఉండే కమ్యూనికేషన్ ఇలా ఉంటుంది. కొన్ని రకాల ఆడకీటకాలు మగవాటిని ఆకర్షించడానికి ఒక విధమైన గంధాన్ని విడుదల చేస్తాయి. ఆహార సంపాదనకు, ఆహారం నిల్వలను కనిపెట్టడానికి ఈ రసాయనిక సంకేతాలు ఉపయోగపడతాయి. చీమలు ఆహార సంపాదనకు పోతూ ఉంటాయి. అప్పుడు తమ అధోహనువులో ఉన్న గ్రంథుల నుండి ఒక విధమైన స్రావకాన్ని స్రవిస్తాయి. అది భూమి మీద స్రవిస్తుంది. ఆ స్రావంలో ఒక విధమైన సుగంధం ఉంటుంది. అది ఇతర చీమలకు మార్గదర్శకంగా ఉంటుంది. అంటే ఒక పాత్ని క్రియేట్ చేస్తుంది. ఆ సుగంధం లేక పెర్ఫ్యూమ్ యొక్క కాలపరిమితి కొద్దిసేపే ఉంటుంది. చీమలు ఒకదాని వెంట ఒకటి వస్తూ ఉంటాయి. ఆ ఒక్కొక్కటి ఇలా స్రావకాన్ని స్రవిస్తూ పోతూ ఉంటుంది. అంటే ప్రతి చీమ కూడా ఆ సుగంధాన్ని స్రవిస్తూ పోతూ ఉంటుంది. అందువల్లనే చీమలు బారుగా పోగలుగుతూ ఉంటాయి. అంటే ఒక లైన్లో వెళ్ళిపోతూ ఉంటాయన్నమాట.
మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఛానల్లో కొత్త నోటిఫికేషన్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి.